ఓం జయ శ్రీకృష్ణ. శ్రీమద్భాగవత మహాపురాణము ప్రథమ స్కందము ఈరోజు మొదలు పెడుతూ ఉన్నాము. ఇంతకుముందు భాగవతం యొక్క విశిష్టత, మహత్యము విన్నాము. దాంట్లో భాగవతం వినడం ద్వారా మన లైఫ్లో ఏమి ఉపయోగం ఉన్నది, భాగవతం రోజు వింటే దాని యొక్క ఫలితం ఏమిటి, ఎవరు వినవచ్చును, ఇవన్నీ కూడా మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ భాగవత మహాపురాణం ప్రథమ స్కందం నుండి అన్ని అధ్యాయాలు ఒక్కటొక్కటిగా ప్రతిరోజు చదువుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ. హరి ఓం. మొదటి అధ్యాయము శౌనకాది మహర్షులు పౌరాణికుడైన సూత మహామునిని ప్రశ్నించుట. అంతకుముందు మనం భగవంతుని ప్రార్థన, ఇది ఒక్కొక్క అక్షరాన్ని మీరు ఎంతో ధ్యానముతో వినవలెను. ఎందుకంటే ప్రతి అక్షరము కూడా భగవంతుని గురించి తెలుపుతుంది. ఈ ప్రతి అక్షరము, ప్రతి వాక్యము మనము భగవంతుని దర్శించుటకు మనలో జ్ఞానము పెంచుతుంది. ఇప్పుడు విందాం. మేము పరమ సత్య స్వరూపుడగు పరమాత్మను ధ్యానించెదము. ఆయన మేము అనగా మనమంతా భగవంతుడగు సత్యస్వరూపుడగు పరమాత్మను ధ్యానించెదము. భగవంతుడనగా సత్యస్వరూపుడు అని ఇక్కడ మనకి వాక్యము తెలియజేస్తుంది. ఆయన ద్వారా ఈ జగత్తు యొక్క సృష్టి స్థితి లయములు జరుగును. పరమాత్మ ద్వారా ఈ సృష్టి స్థితి లయములనేవి జగత్తునకు జరుగుతాయి. అట్టి పరబ్రహ్మ ఈ విశ్వమునందు అంతటా పరిపూర్ణ రూపముతో వ్యాపించి ఉన్నాడు. ఆతని అంటే భగవంతుని అధిష్టానము వల్లనే ప్రపంచము సద్రూపముగా ప్రతీతమగుచున్నది. అతను ఉండబట్టే మనము ఈ ప్రపంచాన్ని చూడగలుగుతూ ఉన్నాము. అతడు ఆధారముగా లేని పదార్థములు ఊహించుట కూడా వీలు పడదు. గగన కుసుముల వలె నామరూపములు గల ఏ వస్తువును లేదు. జగత్తునందుగల సకల పదార్థములను నేతి నేతి అను వాక్యముల ద్వారా నిషేధిస్తే తరువాత ఆ పరబ్రహ్మమయే మిగిలియుండును.
సకల పదార్థములయందు ఆయనయే ప్రతీతుడగుచుండును. అంటే సకల జగత్తంతా పరమాత్మయే ఉండును. అట్టి పరబ్రహ్మ శుద్ధ జ్ఞానస్వరూపుడు, స్వయం ప్రకాశ స్వరూపుడు. ఆ పరమాత్మయే తన సంకల్పము చేత బ్రహ్మదేవునకు వేద జ్ఞానమును ప్రసాదించెను. అట్టి వేదముల తాత్పర్యమును తెలియటకు విద్వాంసులు కూడా మోహమును చెందుచున్నారు. త్రిగుణాత్మకమగు ఈ సృష్టిలో గల పంచభూతములు, ఇంద్రియములు, దేవతల రూపములో సత్వరజస్త తమో రూపములలో సత్యముగా ఈ జగత్తు భాషించుచున్నది. కానీ వాస్తవమునకు ఈ జగత్తు మిథ్య అయినను అధిష్టానమునందు బ్రహ్మద్వారా ఉండుట వలన ఇది కూడా వాస్తవమే, ఈ జగత్తు కూడా సత్యమే. కానీ పరమసత్యము పరమాత్మ ఒక్కడే. తేజస్సు వలన ఎడారిలో ఇసుకపై జలము ఉన్నట్లు ఒకటి మరొకటిగా మారియున్నట్లు మనము భ్రాంతి కలుగుచుందుము. ఇదే విధముగా పరమాత్మ యొక్క అనంతమైన తేజస్సు చేత లేదా ఆయన సత్యత్వము వలన ఈ జగత్తు మిథ్య అయినప్పటికీ సత్యము వలె గోచరించుచుండెను. తన దివ్యమైన ప్రకాశముచే మాయను నిరాశమునర్చునట్టి ఆ మాయాపతియగు పరబ్రహ్మయే వాస్తవమునకు ఏకైక పరమసత్యము. అట్టి పరబ్రహ్మ పరమాత్మను సర్వోత్కృష్టమైన సత్యస్వరూపమును ధ్యానించెదము. ఈ విధంగా భగవంతుని మనం ప్రార్థిస్తూ ధ్యానిస్తూ ఇప్పుడు వేదవ్యాస మహామునిచే విరచితమైన శ్రీమద్భాగవత మహాపురాణమునందు పరమధర్మములు ప్రస్తావింపబడినవి. ఆ భాగవత ధర్మములు మనలను జనన మరణ రూప సంసార చక్రము నుండి దూరం వనర్చి మోక్షమును ప్రసాదించును. వికారరహితులు నిర్మల మనస్కులు అయిన సత్పురుషులకు మాత్రమే ఈ తత్వము బోధపడును. ఇవి తాపత్రయమును పూర్తిగా నిర్మూలించి శుభములను చేకూర్చును. ఇంతటి పవిత్ర గ్రంథము ఉండగా ఇతర శాస్త్రముల అవసరము ఉండదు. పుణ్యప్రదమైన ఈ గ్రంథమును వినవలెననెడి కోరిక కలిగిన వారి హృదయములలో పరమాత్మ సుప్రతిష్ఠుడగును. శ్రీమద్భాగవతము వేదములనెడి కల్పవృక్షమునకు పండిన ఫలము. ఇందలి ప్రతి పదము అమృత రసమయము. శ్రీ శుకమహర్షి యొక్క ముఖార విందము నుండి జాలువారుట వలన ఇంకనూ పరమానందదాయకము అయినది. కనుక రసజ్ఞులైన మహాపురుషులారా, ఈ భాగవతామృతము తనివిధీరా జుర్రుకొని ముక్తిని పొందుడు. భూలోకమున ఈ సుధలు సులభముగా లభించును. స్వర్గమునందు ఇంద్రాది దేవతలు శ్రీహరి గుణగణములను ప్రస్తుతించుచుందురు. శ్రీ మహావిష్ణువునకు దేవతలకును నిలయమైన పరమ పవిత్రమగు నైమిశారణ్యమునందు ఒకానొకప్పుడు శౌనకాది మహర్షులు భగవత్ప్రాప్తి కొరకై వేయి సంవత్సరముల జ్ఞాన యజ్ఞమును అనుష్ఠించిరి. వారు ఆ సమయమునందు ఒకనాటి ప్రాతకాలమున అగ్నిహోత్రాది నిత్య కృత్యములను పూర్తి చేసుకునిన అనంతరము పౌరాణికుడగు సూత మహామునిని పూజించి ఆయనకు ఉన్నతాసనమును కూర్చుండజేసి సాదరముగా ఇట్లు ప్రశ్నించిరి. పుణ్యపురుషుడవైన సూతముని, మీరు సకల ఇతిహాసములను పురాణములను ధర్మశాస్త్రములను అధ్యయనము చేయుటియే గాక వాటిని చక్కగా బోధపరిచియుంటిరి. సూతముని, భగవంతుని యొక్క సగుణ నిర్గుణ రూపములను గూర్చి బాగుగా ఎరిగిన వేదవేత్తలలో శ్రేష్ఠుడగు వేదవ్యాస మహర్షికిని తదితర మునులకును తెలిసిన విషయములు అన్నియును నీవును ఎరుగుదవు. నీవు పవిత్ర హృదయుడవు, నిర్మల స్వభావము గలవాడవు కనుక నీవు వారి కృపకు పాత్రుడైతివి. గురువులు తమ ప్రియ శిష్యులకు మిగుల గోప్యములైన విషయములను కూడా తెలుపుచుందురు గదా.
ఆయుష్మంతుడా, సకల శాస్త్రముల యందును పురాణముల యందును గురుజనుల ఉపదేశముల యందును నిశ్చయింపబడి కలియుగమునందిలి వారికి శుభప్రదమైన సాధనములను గూర్చి దయతో మాకు తెలుపుము అని శౌనకాది మహర్షులు ఆ సత్పురుషుడైన సూత మహామునిని పూజించి ప్రశ్నించిరి, అడిగిరి. తరువాతి శ్లోకములు మనం రేపు విందాం. జై శ్రీకృష్ణ. హరి ఓం.